అందరికీ మరణాత. దివ్య దేవుని సన్నిధి దినమంతా మీకు తోడే నడిపించును గాక. దేవుని యొక్క వాక్యమును బట్టి మూడు మాటలను మనం ధ్యానం చేసుకుందాము. ఒకటి వేషము, రెండు ద్వేషము, మూడు రోషము. దేవుని యొక్క వాక్యములో నుండి ద్వితీయోపదేశ కాండం 22వ అధ్యాయం 5వ వచనం. స్త్రీ పురుష వేషము వేసుకొనకూడదు, పురుషుడు స్త్రీ వేషము ధరింపకూడదు. అలాగు చేయవారందరూ నీ దేవుడైన యెహోవాకు హేయము. ధర్మశాస్త్రమును అందించినటువంటి దేవాది దేవుడు మోషే గారి ద్వారా ఇశ్రాయేలీయులకు సెలవిస్తూ ఉన్నటువంటి మాట, స్త్రీ పురుష వేషము వేసుకొనకూడదు, పురుషుడు స్త్రీ వేషము వేసుకొనకూడదు. దేవుని పిల్లలారా, వేషధారణ అనేటువంటిది దేవునికి ఇష్టము లేనటువంటి కార్యము. అలాగుననే ఈ లోకములో లోక సంబంధమైనటువంటి కార్యములలో వేషము వేసుకునేటువంటి పనులు, వేషము వేసుకునేటువంటి కార్యములు అనేకము ఉంటే మరి క్రైస్తవులైనటువంటి వారు భ్రమపడుతూ, ఇదిగోండి వాటిలో మంచే ఉన్నది కదా, నీతే ఉన్నది కదా, ఎందుకు చూడకూడదు, ఎందుకు ఈ విధముగా ఉండకూడదు అనేటువంటి ప్రశ్నలు లేవనెత్తుతూ ఉన్నారు. అయితే ప్రభు సెలవిస్తూ ఉన్నారు, వారు వేషము వేసుకుని చేస్తూ ఉన్నటువంటి ప్రతి కార్యము నాకు హేయము కనుక మీ పరిశుద్ధతను మీరు కాపాడుకునండి అని ప్రభు సెలవిస్తూ ఉన్నారు. రెండవ మాట ద్వేషము. కీర్తనలు 25వ కీర్తన 19వ వచనం, నా శత్రువులను చూడుము, వారు అనేకులు, క్రూర ద్వేషముతో వారు నన్ను ద్వేషించుచు ఉన్నారు. దేవుని పిల్లలారా, మిమ్మల్ని ఎవరు ద్వేషించినా ఎవరు దూషించినా ప్రేమించేటువంటి ప్రభు వైపు చూడండి. క్రూర ద్వేషముతో వారు మిమ్మల్ని ద్వేషించినా కూడా ప్రభు మీ పక్షముగా ఉంటే వారు ఏమి కూడా చేయలేరు. దేవుని సన్నిధిలో సంతోషముతో గడిపేటువంటి మరి సహవాసమును మీరు కాపాడుకునండి. అలాగుననే రోషము, 119వ కీర్తన 53వ వచనం, నీ ధర్మశాస్త్రమును విడిచి నడుచుచున్న భక్తిహీనులను చూడగా నాకు అధిక రోషము పుట్టుచు ఉన్నది. దేవుని పిల్లలారా, లోక సంబంధమైనటువంటి రోషము, మరి లోక సంబంధముగా వారేదో అన్నారు, వీరేదో అన్నారు, ఇటువంటి రోషములు కాదు, కానీ ఆత్మ సంబంధమైనటువంటి రోషము. ఇదిగో సంవత్సరములు గడిచిపోతూ ఉండగా నేను సన్నిధి చేయాలి, ప్రార్థన చేయాలి, మరి పరిశుద్ధ గ్రంథమును పూర్తి చేయాలి, అదే విధముగా రాకడకు అనేకులను సిద్ధము చేయాలి, మరి దేవుని కొరకు నిలబడాలి. ఇట్టి విధమైనటువంటి మరి రోషమును, దైవ రోషమును మనము కలిగి సాగిపోవలసినటువంటి వారమై ఉన్నాం. వధువుగా మనము రాకడ కొరకు సిద్ధపడాలి. వధువు సంఘము వరుని కొరకు ఎదురు చూచుచూ ఉన్నది అన్నట్లుగా ఎదురు చూసే వరుసలో ప్రభు మనలను ఉంచి నడిపించును గాక. ప్రార్థన. పరిశుద్ధమైన తండ్రి, ఈ మాటలు విన్న వారిని దీవించండి యేసయ్య నామములో, ఆమేన్. God bless you.